ఇప్పుడు ధరణి అండ్ భూభారతికి సంబంధించి ప్రతిరోజు మనం అప్డేట్ చేసి చెప్పుకుంటూ వచ్చినాం. గతంలో ధరణి సాఫ్ట్వేర్ తీసుకొచ్చింది ప్రభుత్వం, కానీ దానికి రూల్స్ ఫ్రేమ్ చేయలేదు గత ప్రభుత్వం అని చెప్పేసి. కానీ ఈ ప్రభుత్వం దానికి రూల్స్ ఫ్రేమ్ చేసిందని కూడా మనం ఒక అంశాన్ని చూస్తున్నాం. ధరణి భూభారతి ఏది బెటర్, 10 రోజుల్లో 4.9 కోట్ల హిట్స్ అని ఒక వార్త చూస్తున్నాం. వెబ్సైట్ ఫంక్షనింగ్లో మేటి, రూల్స్కు అనుగుణంగా మాడ్యూల్స్ అందుబాటులోకి, కెడెస్ట్రల్ మ్యాప్స్, త్వరలోనే భూమిమిత్ర మాడ్యూల్, ఫీడ్బ్యాక్ ఫారం ద్వారా రైతుల అభిప్రాయ సేకరణ అని కూడా చెప్తున్నారు. సో మొత్తంగా భూభారతికి సంబంధించి బాగా స్పీడ్గా పనిచేస్తుందని చెప్తున్నారు భూభారతిలో. సో కెడెస్ట్రియల్ మ్యాప్స్ కూడా వచ్చేసినాయట భూభారతిలో. ఇది అదే వార్త. 10 రోజులలోనే 4.9 కోట్ల హిట్స్ వచ్చినాయట. అంటే ఓపెన్ చేసిన అంతమంది. ధరణి భూభారతి, ఇది ధరణి లైట్. సో దీంట్లో ఏం చేస్తారు, ఫీడ్బ్యాక్ ఫారం ద్వారా రైతుల దగ్గర అభిప్రాయ సేకరణ. సో దాని ఫీడ్బ్యాక్ ఫామ్ కూడా పెట్టి రైతుల నుంచి అభిప్రాయ సేకరణ తీసుకుంటారు. ధరణి భూభారతి ఏది బాగుంది? బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైనదిగా కీర్తించినది ఒకటైతే, కాంగ్రెస్ ప్రభుత్వం సాదాసీదాగా అందుబాటులోకి తీసుకొచ్చింది మరొకటి. రెండింట్లో ఏది బెటర్గా ఉన్నదన్న చర్చ అందరిలోనూ కొనసాగుతుంది. కొందరి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. 35 మాడ్యూల్స్ నుంచి 6కి తగ్గించడంతో యూజర్ ఫ్రెండ్లీ ఉంటుందని సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. మరికొందరేమో వీటిని కుదించడం ద్వారా గందరగోళం అంటూ విమర్శించేవారు ఉన్నారు. అయితే ఏది బాగుందని చెప్పడానికి అనేక కొలబద్దలు ఉంటాయి. అలాగే వెబ్సైట్ ఫంక్షనింగ్ రిపోర్ట్ ఇచ్చేందుకు వెబ్సైట్ లైట్ హౌస్ స్కోరింగ్ ఇచ్చే విధానాలు అందుబాటులో ఉన్నాయి. దీన్ని బట్టి ధరణి భూభారతి పోర్టల్ల మధ్య తేడా స్పష్టమవుతోంది. Website performance, accessibility, best practice, SEO అనే నాలుగింట్లోనూ భూభారతి ది బెస్ట్గా ఉందని స్పష్టమైంది. భూభారతి పోర్టల్ అభివృద్ధి చేసినదిగా గుర్తింపు లభించింది. అలాగే భూభారతిని ప్రారంభించిన 10 రోజుల్లోనే 4.80 కోట్లు, సో కాల్ వస్తుంది, ఓకే, 4.80 కోట్ల హిట్స్ రావడం గమనార్హం. అతి తక్కువ సమయంలోనే అంత పెద్ద హిస్టరీని సాధించినట్లుగా అధికారులు చెప్పారు. ఇంకా అనేక మార్పులు తీసుకొచ్చేందుకు టెక్నికల్ టీమ్స్ కృషి చేస్తున్నాయి. సాఫ్ట్వేర్లోని సమస్యలను అధిగమిస్తున్నారు. క్రమంగా మరింత మెరుగైన సేవలు అందించేందుకైతే ప్రయత్నిస్తున్నారు రూల్స్కి అనుగుణంగా. సో ఏముంది భూభారతిలో అంటే, భూభారతి పోర్టల్ పూర్తిగా ROR 2025 రూల్స్కి అనుగుణంగా పనిచేస్తుంది. అందులోని ప్రతి సెక్షన్ని అమలు చేసేందుకు అవసరమైన చర్యలను పోర్టల్ ద్వారా చేస్తారు. ప్రతి సెక్షన్కి సంబంధించిన పనులు చేసేలా క్రమంగా మార్పులు తీసుకొస్తున్నారు. ఒక్కొక్కటిగా భూభారతిలో సదుపాయాలు కల్పిస్తున్నారు. ఉదాహరణకు కోర్టు కేసుల ఇంటిమేషన్, ఇతర కేసుల వివరాలు అప్లోడ్కి అవకాశం ఇచ్చారు. అర్థమైందా? భూభారతిలో ఇప్పుడు ఏదైనా భూమి సమస్య కోర్టు కేసులో ఉందనుకో, దానికి సంబంధించిన ఇంటిమేషన్ కూడా ధరణిలో భూభారతిలో చూపెడుతుంది. ఏ భూమికి సంబంధించిన అంశం కోర్టులో ఉంది, కోర్టులో ఉందనే విషయాన్ని చూపెడుతున్నట్టు. సో ఇతర ఉదాహరణకు కోర్టు కేసుల ఇంటిమేషన్, ఇతర కేసుల వివరాలను అప్లోడ్కి అవకాశం ఇచ్చారు. అలాగే 38E ORCలు అమలు చేసేందుకు కూడా మాడ్యూల్స్ సిద్ధం చేశారు. ఇన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ సమస్యలకు భూభారతి పరిష్కారం చూపిస్తుంది.
రూల్స్కి అనుగుణంగా సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ కొనుక్కుంటున్నారు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉండేలా డిజైనింగ్ కార్యక్రమాలు నడుస్తున్నాయి. Map ready. So దీనికి సంబంధించిన మ్యాప్ కూడా రెడీ అయిందంటే ఏదో చూద్దాం. భూభారతి పోర్టల్లో కొద్ది రోజులుగా విలేజ్ మ్యాప్స్ కనిపించడం లేదన్న విమర్శలు కూడా వచ్చాయి. అయితే కొద్ది రోజులుగా వెబ్సైట్ డెవలప్మెంట్ నేపథ్యంలో ఆలస్యం జరిగింది. ప్రస్తుతం ధరణి పోర్టల్లో ఎన్ని గ్రామాల కెడస్ట్రియల్ మ్యాప్స్ అందుబాటులో ఉండేవో అన్నీ ఇప్పుడు భూభారతిలోని వీక్షించొద్దు. సో కెడస్ట్రియల్ మ్యాప్స్ ఉంటాయి కదా, ఈ నక్షలు ఊర్లకు సంబంధించినవి, అవి మొన్నటిదాకా కనబడలేవు భూభారతిలో, ఇప్పుడు అవి కూడా వచ్చినాయి అని చెప్పేసి దీని యొక్క ఉద్దేశం అన్నట్టు. ఏ ఏ సర్వే నంబర్లో ఎంత విస్తీర్ణం ఉంది, దాని సరిహద్దు సర్వే నంబర్లు ఏమిటి, ఎన్ని సబ్ డివిజన్లు ఉన్నాయి, ఎలాంటి అన్ని వివరాలు అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే ఈ మ్యాప్తో ప్రతి ఒక్కరికి అవసరం లేదు. ఏదైనా సమస్య తలెత్తినప్పుడు ఏదైనా సర్వే నంబర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సినప్పుడు మాత్రమే అవసరం. అందుకే ప్రొఫైల్ ద్వారా కెడస్ట్రల్ మ్యాప్స్ చూసే వెసులుబాటును కల్పించారు. ఇక మ్యాప్స్ కోసం పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత ప్రొఫైల్లో డాష్ బోర్డ్, భూరక్షక, స్లాట్ అప్లికేషన్లు, పేమెంట్స్, లాగౌట్ వంటివి కనిపిస్తాయి. అందులో భూరక్షక ఆప్షన్ క్లిక్ చేస్తే కెడస్ట్రల్ మ్యాప్స్లోకి వెళ్తాం. భూరక్షక్ కెడస్ట్రల్ మ్యాప్స్ యూజర్ మాన్యువల్స్లో పోవాలన్నాడా ఫస్ట్. పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత ప్రొఫైల్లో dash board, Bhurakshak, slots application, payments, ఇవి ట్రాన్సాక్షనల్ సర్వీసెస్. ఇవి mutation, registration, ROR, missing information services, ఇక court cases, citizen registrations, registration of GPA, application for GPA, application for passbook data, khata merging, registration of exchange, court case intimation. ఇవి కోర్టు కేసు ఇంటిమేషన్ కూడా పెట్టారు. ఏ ఏ కోర్టు కేసులలో ఉన్నాయో కూడా చూపెడుతుంది అన్నట్టు ఇది, అంతేనా? అప్లికేషన్ ఫర్ నాలా, అప్లికేషన్ ఫర్ పెండింగ్ మ్యూటేషన్. చాలా బాగున్నట్టుంది సైట్ అయితే నిజంగానే. డౌన్లోడ్ అవుతుందా డైరెక్ట్ ఫైల్? అయిపోయిందా? ఎంత స్పీడ్ అయిపోయిందా? File wasn't available on site అట. ఏ అవైలబుల్ లేదు ఇంకా, వీళ్ళు ఆప్షన్ ఇచ్చిరేడు అంతే. రిజిస్ట్రేషన్ ఆఫ్ జీపీఏ అంటే ఒక్కొక్క డెవలప్ చేస్తారు, ట్యాబ్స్ ఇచ్చి కూడా పోతారు. సో ఇది చాలా సర్వీసెస్ ఉన్నాయి, సింపుల్ మాడ్యూల్స్ ఉన్నాయి, ఇవన్నీ కెడిషియల్ మ్యాప్స్ కూడా ఉన్నాయట. అందులో భూరక్షక ఆప్షన్ క్లిక్ చేస్తే కెడస్ట్రల్ మ్యాప్స్లోకి వెళ్తాం. జిల్లా, డివిజన్, మండలం, రెవెన్యూ గ్రామం పేరు ఎంటర్ చేస్తే మ్యాప్ ఓపెన్ అవుతుంది. 4 రకాలుగా భూమి మిత్రం రైతులకు ఎలాంటి సందేహం వచ్చినా భూమిమిత్రం మాడ్యూల్ ద్వారా నివృత్తి చేసుకోవచ్చు. దీని ఒక భూమిమిత్ర అనే ఒక యాప్ వస్తుంది, దాని ద్వారా ఇంకా చాలా సమస్యలు కూడా సాల్వ్ చేసుకోవచ్చట. అది కూడా చూద్దాం.
దీన్ని 4 రకాలుగా తయారు చేస్తున్నారు. ఏదైనా ప్రశ్నను ఇంగ్లీష్, తెలుగులో అడగచ్చు. ఈ రెండు భాషల్లోనూ ప్రస్తుతం డౌట్స్ క్లారిఫై చేసేలా ఫ్రీక్వెంట్లీ ఆస్కింగ్ క్వశ్చన్ని రూపొందించారు. ఇప్పటికే వందలాది ప్రశ్నలను అప్లోడ్ చేశారు. అయితే అంటే ఇది ఏం చేస్తారంటే రకరకాల ప్రశ్నలు వీళ్ళే ప్రిపేర్ చేసి అలా పెడతారు. సో ఫ్రీక్వెంట్లీ అంటే జనరల్గా ఎక్కువ మందికి వచ్చే అనుమానాలు ఆ ప్రశ్నలు ఏందని చెప్పేసి ప్రిపేర్ చేస్తారు. దానికి సంబంధించిన సమాధానాలు కూడా వస్తాయి అన్నట్టు. ఇప్పటికే వందలాది ప్రశ్నలను అప్లోడ్ చేశారు. అయితే కొత్తగా వాయిస్ మెసేజ్ ద్వారా ప్రశ్నలు అడిగే కొత్త విధానాన్ని తీసుకొస్తున్నారు. రైతుల వాయిస్ బటన్ ప్రెస్ చేసి తన సమస్య చెప్తే దానికి బదులు వచ్చేలా తీర్చిదిద్దుతున్నారు. దాంతోపాటు ఇమేజ్ ద్వారా కూడా డౌట్స్ క్లారిఫై చేసుకునేలా తయారు చేస్తున్నారు. ఏం లేదు, చదువు రాని వాళ్ళు, వ్యవసాయం చేసే వాళ్ళు చాలామంది ఇప్పుడు ఫోన్లు అయితే వాడుతారు. వాట్సాప్లో చాలామంది ఇంగ్లీష్లో చాటింగ్ చేస్తే వీళ్ళు ఆ వాయిస్ని నొక్కి పట్టి ఏ మళ్ళీ ఏడునో బాయ్కాడున్నా అంటారు కదా. సేమ్ గట్లనే భూమి సమస్యలు కూడా గట్లే ఓపెన్ చేయొచ్చు భూమిత్రల లేకపోతే ధరణిలో భూభారతి కానీ. నా భూమికి సంబంధించి సర్వే మ్యాపు, దానికి సంబంధించిన పూర్తి మ్యాప్ రావాలి, సర్వే నెంబర్ 310 సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం, అదేదో ఊరు పేరు చెప్పినా అనుకో అది వెళ్తుంది అన్నట్టు. అంటే వాయిస్ ద్వారా రైతులకు మొత్తం చదువు రాకపోయినా పర్వాలేదు, మొత్తం యాక్సెస్ చేయడానికి అయితే వీలుగా ఉంటుంది అన్నట్టు. దాంతోపాటు ఇమేజ్ ద్వారా కూడా డౌట్ క్లారిఫై చేసుకునేలా తయారు చేస్తున్నారు. సరికొత్త విధానాన్ని అమలు చేసేందుకు CCLA CMRO project director Manda Makarand తీవ్రంగా కృషి చేస్తున్నారు. రాత్రింబవళ్ళు తన టీం NIC బృందంతో కొత్త ప్రయోగాలు చేసేందుకు వ్యూహరచన చేస్తున్నారు. వాయిస్ ద్వారా కూడా సందేహాలు నివృత్తి చేసుకునే విధానం ఇప్పటిదాకా ఎక్కడా లేదు. అలాగే ఇమేజ్ ద్వారా కూడా ప్రశ్నలు అడిగేందుకు వెసులుబాటు కల్పించేందుకు స్లాట్ ప్లాన్ చేశారు. ఈ విధానాన్ని మరికొద్ది రోజుల్లోనే అందుబాటులోకి తీసుకొచ్చేలా డిజైన్ చేస్తున్నారు. ఇప్పటికే మాక్ టెస్ట్ పూర్తయినట్లు అధికారులు తెలిపారు. ఇది కనుక అందుబాటులోకి వస్తే సామాన్య రైతులు దళారుల చేతుల్లోకి బలి కాకుండా ఉంటుంది. ఎవరిని బతిలాడాల్సిన పని లేదు. తన సమస్య తీవ్రత ఎంతటిదో మొదట్లో తెలుసుకోగలుగుతారు. దాని ద్వారా అనవసరమైన లంచాలు ఇవ్వాల్సిన పని ఉండదు. అలాగే పైరవికారులు లక్ష రూపాయలు ముట్ట చెప్పాల్సిన అవసరం లేదు, లక్షలు ముట్ట చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పారదర్శకత విధానం త్వరలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని కోరుకుందాము. ఇక మాడ్యూల తగ్గింపు. సో మాడ్యూల తగ్గింపు ఎట్లా చేసిర్రు? భూభారతి పోర్టల్లోని యూజర్ ఫ్రెండ్లీగా తీర్చిదిద్దే పనులు కొనసాగుతున్నాయి. రిజిస్ట్రేషన్ మాడ్యూల్ ఒకటి ఉంచుతారు. దాని లోపలికి వెళ్ళిన తర్వాత అది sale, gift deed, partition deed వంటివి ఉండేలా చేస్తున్నారు. అలాగే మ్యూటేషన్లు 2, ROR corrections 3, మిస్లీనియస్లో 3, నాలాలో 3 నుంచి 1గా చేస్తున్నారు. అయితే అన్ని రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. సర్వే నంబర్ మిస్సింగ్, విస్తీర్ణం మిస్సింగ్ వంటి ఆప్షన్లు కూడా ఉంటాయి. ఇక ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటారట మొత్తం అయితే. సో మొత్తంగా భూభారతి వెబ్సైట్ ఫంక్షనింగ్ రిపోర్ట్ అట. ధరణి పర్ఫార్మెన్స్ 69 ఉంటే భూభారతి 72, యాక్సెసిబిలిటీ అది 69 ఉంటే ఇది 96, బెస్ట్ ప్రాక్టీస్లో అది 70 ఉంటే ఇది 81, SEOలో అది 64 ఉంటే ఇది 100. సో మొత్తంగా భూభారతి అనేది వర్సెస్ ధరణిగా చూసుకుంటే 10 రోజుల 4.9 కోట్ల హిట్లతో, అంటే ఇది జస్ట్ సైట్కి సంబంధించిన కంపారిజనే, మిగతా అన్నీ కూడా మెల్లమెల్లగా అప్లోడ్ చేస్తున్నారు. భూభారతికి సంబంధించిన అంటే కెడస్ట్రియల్ మ్యాప్స్, విలేజ్లకు సంబంధించిన నక్షలు కూడా అందుబాటులోకి వచ్చినాయట. ఇట్లా భూభారతి ధరణి భూభారతి కూడా పూర్తిస్థాయిలో అందుబాటులోకి వచ్చే అవకాశం కూడా కనబడుతుంది మెల్లమెల్లగా.